వాదనలొద్దండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ అదే. ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళతోనే చిన్న మాట తేడా వస్తుంది, వాదిస్తాం మనం, వాళ్ళు వాదిస్తారు. కొంతమందికి ఎంత వాదించినా వాళ్ళు బాగానే ఉంటారు, ఏమీ వాళ్ళకి ఏమీ తేడా చేయదు, హాయిగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, మామూలుగానే ఉంటారు మన వాళ్ళే. ఒక్కోసారి వాదించిన వాళ్ళకి వాళ్ళతో తలనొప్పి వచ్చేస్తుంది, ఏంటో గుండెల్లో దడొచ్చేస్తుంది, తర్వాత రోజంతా చిరాగ్గా ఉంటుంది. అందుకని తప్పు ఎవరిది, తప్పు మనం కొంతమంది అనుకుంటారు మౌనం అర్ధాంగీకారం, మనం వాదించకుండా ఉంటే మన తప్పు ఒప్పుకున్నట్టే అనుకుంటారు. అది ఎప్పటికీ కాదండి. తప్పు ఎందుకు ఒప్పుకున్నట్టు అవుతుంది? ఒకసారి చెప్తాం కాదు అని వినని మూర్ఖులతో ఎక్కువ వాదించకూడదు, పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే. వాళ్ళు నేను ఇలా మూర్ఖులు అన్నానని ఏం అనుకోకండి. కొంతమంది ఎక్కువగా అతిగా వాదిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళతో మనం వాదన పెట్టుకోకుండా ఉంటేనే మన ఆరోగ్యం బాగుంటుందండి. ఈ రోజుల్లో ఎవరికి ఓపిక ఉండట్లేదు, వయసుతో సంబంధం లేకుండా. అంటే బ్లడ్ ఒకటి తక్కువ ఉంటుంది అందరికీను. ఆ బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల తొందరగా అలసిపోతున్నారు. అందుకని అంటే తినే ఆహారం అంతా కల్తీయే కదా, అవి శరీరానికి మనకు శక్తినిచ్చి ఏమీ లేవు. ఊరికే ఈ పండు తింటే బాగుంటుంది, ఆ రాగి జావ తాగితే బాగుంటుంది అలా అనుకుంటాం మనం. అవి కల్తీయే, ఆ పళ్ళు మందు కొట్టినవే, ఆ రాగులు పండినవి అవి అంతే, అన్నీ కల్తీయే. అందువల్ల ఎవరికి ఎక్కువ స్ట్రెంగ్త్ ఉండడం లేదు. అందుకని సాధ్యమైనంత వరకు మన పని మనం చేసుకోవడం, కొంతవరకు మాట్లాడతాం, సరదాగా ఉంటే మాట్లాడుకోవడం, లేదా ఏదైనా విషయం వివాదానికి దారితీస్తోంది అనుకుంటే అక్కడితో కట్ చేసేయడం. అది అంత సులువు కాదు అని అంటారు అందరూ. నేను కూడా ఒకప్పుడు వాదించేదాన్ని, మీలాగే మౌనంగా ఉంటే అది ఒప్పుకున్నట్టే అవుతుందని, అలా కాదు అని. కానీ ఆ వాదన వల్ల ఏమీ ఫలితం లేకపోగా మనకే ఒంట్లో తేడా చేస్తుందని గ్రహించి చాలా వరకు నేను తగ్గించేశానండి. ఎవరితో అయినా సరే, పిల్లలతో అయినా సరే, పెద్దవాళ్ళతో అయినా సరే, మొగుడుతో అయినా సరే, ఎవరితో అయినా సరే వాదిస్తే నష్టం మనకే. వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు, వాళ్ళు బాగానే ఉంటారు, ఇంకో వేరే మూడ్ చేంజ్ అయిపోతుంది వాళ్ళకి ఇంకోళ్ళతో మాట్లాడి. మనం ఇంట్లోనే ఉంటాం, ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ చిరాగ్గా ఉంటుంది. అందుకని వాదనలు పెట్టుకోవద్దు, అదే గతాన్ని తవ్వుకోవద్దని కూడా నేను బోల్డుసార్లు చెప్తాను ఎవరికైనా సరే. ఎందుకంటే పొరపాట్లు ఎవరి దాంట్లో అయినా ఉంటాయి మనుషులు అన్నాక. అప్పుడు నువ్వు అలా చేసావు, అప్పుడు నువ్వు ఇలా చేసావు, లేకపోతే అప్పుడు మీ వాళ్ళు అలా అన్నారు, అప్పుడు మీ వాళ్ళు ఇలా అన్నారు, అలా అవన్నీ వాటి వల్ల ఏమీ ఉపయోగం లేదు.
దీనివల్ల కూడా మన ఆరోగ్యం పాడవుతుంది. అందుకని గతాన్ని తవ్వుకోవద్దు, వాదనలు పెంచుకోవద్దు. నా ఛానల్ సభ్యులుగా మీరందరూ ఇవన్నీ పాటించి మంచిగా ఉంటారు మీకు అని మీకు తెలియనివి కాదు అని కాదు, నాకు తోచింది ఏదో చెప్దామని తప్ప. అందరికీ చాలా మటుకు అందరూ తెలిసినవే ఇవి. కాకపోతే కొంచెం చిన్నపిల్లలు అయితే విని స్వభావం ఉన్న వాళ్ళైతే అవును అని మార్చుకుంటారని చిన్న ఆశ అంతే. మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. ఉంటాను, మీ విజయ పన్నాల.